రాష్ట్రంలో రాజకీయ సినిమా రసవత్తరంగా సాగుతోందని AP Congress media cell incharge doctor N Tulasi Reddy అన్నారు. ఇద్దరు సవతులు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డిల మధ్య ముద్దుల మొగుడు నరేంద్ర మోదీ అని విమర్శించారు. ఏపీకి కొండంత రావాల్సి ఉండగా గోరంత ఇచ్చారన్నారు. 10 ఏళ్లలో విభజన హామీలు అమలు చేసి ఉంటే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారి ఉండేదన్నారు. ప్రత్యేక హోదాకు బీజేపీ పంగనామాలు పెట్టిందన్నారు. పార్లమెంటులో ఇచ్చిన ప్రధాన హామీలేవీ అమలు కాలేదని తులసిరెడ్డి విమర్శించారు.
రసవత్తరంగా నడుస్తూ ఉంది. ఆ రాజకీయ సినిమా పేరు ఇద్దరు సవతుల ముద్దుల మొగుడు. ఆ సినిమా పేరు ఇద్దరు సవతుల ముద్దుల మొగుడు. ఆ ఇద్దరు సవతులు ఈ పక్క తెలుగుదేశం పార్టీ, ఈ పక్క వైకాపా పార్టీ, ఆ ముద్దుల మొగుడు బీజేపీ. రోజు ఇద్దరు సవతుల కొట్టాట చూడలేక చేస్తున్నారు ప్రజలు. కానీ ఆ ముద్దుల మొగుడు అంటే మాత్రము ఇద్దరికి భలే ముద్దు. ఒకరేమో కూటమిలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీనేమో ఒక సవితేమో కూటమిలోనే, ఇండియా కూటమిలోనే పార్ట్ అండ్ పార్సల్ కేంద్రంలో రాష్ట్రంలో. వైకాపా కూటమిలో లేనప్పటికీ అంతకంటే ఎక్కువగా క్లోజ్ అన్నమాట మొగునికి, ముద్దుల మొగునికి. ఇటీవలనే లోక్సభ స్పీకర్ ఎన్నికల సందర్భంగా చూసాం, వాళ్ళు అడిగిందే తడవుగా జగన్మోహన్ రెడ్డి వచ్చేసి బీజేపీ స్పాన్సర్డ్ క్యాండిడేట్కు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఒక రాజకీయ సినిమా రసవత్తరంగా నడుస్తూ ఉంది. ఆ రాజకీయ సినిమా పేరు ఇద్దరు సవతుల ముద్దుల మొగుడు. ఆ సినిమా పేరు ఇద్దరు సవతుల.